ఇది ఒక వికలాంగుడిగా ఉన్నటువంటి విత్తనాల నాగేశ్వరరావుకి రెండు వేల నాలుగులో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉండేవారు. ఈ పిల్ల లేదు, ఈ పిల్ల అప్పుడు పుట్టలేదు. రెండు వేల నాలుగులో రెండు కాళ్ళు లేక వికలాంగుడిగా ఉన్నాడు అతనికి. అలాగే ఇక్కడ చాలామందికి ఈ లైన్ ఈ ఈ లైన్ అంతా రెండు లైన్లు అప్పుడు ఇవ్వడం జరిగింది. అయితే ఆ క్రమంలో వీళ్ళ అమ్మగారి పేరు మీద పట్టా ఇవ్వడం జరిగింది, వీళ్ళ అమ్మగారి పేరు మీద నేటివ్ ప్లేస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అన్ని సర్వస్వం కూడా వీళ్ళ అమ్మగారి పేరు మీద ఉన్నాయి. కానీ వీళ్ళ అమ్మగారు వీళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా చనిపోయారు. అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర పెరుగుతూ ఉంది. అంటే వేరే వాళ్ళు అంటే వాళ్ళ అమ్మమ్మ తాతయ్యను వీళ్ళు వీళ్ళ సమక్షంలో ఇంకా ఎవరూ లేరు కాబట్టి పెరుగుతూ ఉంది. ఇప్పుడు సెవెంత్ చదువుతుంది, మొన్న పశువత అయింది, పెద్ద అయింది. ఈ ఇంటికి సంబంధించి వాళ్ళ నానమ్మ ఉండేది కాబట్టి వాళ్ళ నానమ్మ హ్యాండ్ఓవర్లో చూసుకుంటూ ఉండేది. ఆ తర్వాత కూడా తాళం వేసేసి అందులో అయ్యి ఇవి పెట్టి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో అంటే వాళ్ళ చిన్న హ్యాండ్ ఓవర్లో నడుస్తూ ఉంది. కానీ ఒకటేంటంటే నేను సంవత్సరం క్రితం వాళ్ళ చిన్నాన్ని పిలిచి చెప్పాను, బాబు ఆ అమ్మాయికే దక్కాలా, ఆ అమ్మాయికి తప్ప ఎవరికీ ఉండటానికి వీల్లేదని చెప్పి చెప్పాను. చెప్తే నేను లాయర్ దగ్గర కాగితాలు రాయంతానండి, అదండి ఇదండి అని చెప్పాడు. లాయర్తో కాగితాలు రాయించలేదు ఇప్పటి వరకును. కానీ ఆ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. ఈవేళ నేను వచ్చి ఆ అమ్మాయికి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మరి ఆ అమ్మాయికి తప్ప వీళ్ళ అమ్మమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వీళ్ళ నానమ్మ వాళ్ళు తరపుళ్ళు కానీ వేరే వాళ్ళు ఎవరు కూడా ఈ ఇంటి జోలికి వెళ్తే మాత్రం సీరియస్గానే ఉంటుంది. దానికి నేను పూర్తిగా ఈ ఈ ఆడబిడ్డ పక్షాన, ఎందుకంటే చంటి బిడ్డ అప్పుడు పుట్టలేదు, ఇల్లు ఇచ్చేటప్పుడు పుట్టలేదు అమ్మాయి. ఇలాంటి ఆ తల్లిదండ్రులు లేని పిల్ల ఆస్తి ఎవరైనా పడుచుకుంటే మాత్రం నేను మాత్రం నేను బతికుంటుండగా చాలా సీరియస్గా ఉంటుంది. ఈ అమ్మాయికి పెళ్ళి అయినప్పుడు కూడా ఈ అమ్మాయి పేరు మీద ఉండాలి. ఈ అద్దెలు కానీ వగేరాలు ఏమైనా ఉంటే ఈ అమ్మాయే తీసుకోవాలి తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి లేదు. ఈ అమ్మాయి ఎవరికి ఇస్తానంటే వాళ్ళకే, ఎవరి దగ్గర ఉంటానంటే వాళ్ళ వాళ్ళు తప్ప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి వీలు లేదు, వేరే వాళ్ళకి ఉండటానికి వీలు లేదు. అది నేను చెప్పేది. మరి ఆ విధంగానే ఉంటుంది. ఒకవేళ నాది అని కానీ ముందుకొచ్చి ఈ అమ్మాయిని కానీ వెళ్ళగొట్టేటటువంటి కార్యక్రమం కానీ చేస్తే మాత్రం తాట తీస్తాను ఎవరినైనా. నేను అంత ఈజీగా వదిలే పెట్టేది కాదు. అంచేత ఈ అమ్మాయికి ఇవాళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ స్థలం, ఈ ఇల్లు సమస్త ఈ అమ్మాయిది. మరి వీళ్ళ అమ్మమ్మ వీళ్ళ అమ్మమ్మకి వీళ్ళ తాతయ్యకి ఏమైనా ఉంటే ఈ అమ్మాయికి పెట్టవచ్చు, కానీ వీళ్ళు కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి వీలు లేదు. అందుకే నేను మీడియా సమక్షంలో నేను అందరికీ తెలియజేసి వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరికి ఉండటానికి వీల్లేదు, ఆ అమ్మాయి ఒక్కదానికి మాత్రం ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. రేపు పెళ్ళి అయినా సరే ఆ అమ్మాయికి సంబంధ తన భర్తకి తనకు తప్ప వేరే వాళ్ళకి ఉండటానికి వీల్లేదు. ఎవరైనా వస్తే మాత్రం నేను వాళ్ళ మీద యా- యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్ కూడా నేను రిపోర్ట్ చేస్తాను. వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళ వెనకాల ఉన్న ఆస్తులు ఏంటన్నది కెలుకుతాను నేను. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఈ ఈ మీడియా సాక్ష్యం అంతా.
మాకు.
రేపంటూ ఆ మీడియా అన్నీ కూడా ఎలకేస్తాను, సీడీలు చేయించి మరేస్తాను. రేపంటూ నేనున్నా లేకపోయినా నీదమ్మా ఆస్తి, నువ్వు ఎవరికి ఇవ్వడానికి లేదు. నువ్వు నువ్వు ఎవరికి ఇచ్చుకుంటే అద్దెకి వాళ్ళతో కాగితాలు రాయించుకొని ఇయ్యి, లేదంటే నువ్వే ఉండు. అర్థమైందా? ఉమ్.